అందరికీ నమస్కారం. నా పేరు Dr Mounika. నేను medi9 hospital homeopathy and Ayurveda నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మీకు కిడ్నీ స్టోన్స్ గురించి, అలాగే గాల్ బ్లాడర్ స్టోన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేసి అని అనుకుంటున్నాను. అసలు first of all kidney stones అంటే ఏంటి, అసలు ఎందుకు ఫామ్ అవుతాయి, అవి ఫామ్ అయ్యాక వాటి వల్ల ఎలాంటి లక్షణాలు అనేవి, ఎలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ కనిపిస్తాయి మనకి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అట్ the same time దాంతోపాటు ఫుడ్, డైట్ ఎలాంటివి తీసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి హెల్తీగా బాడీని, అవన్నీ విషయాలు మాట్లాడుకుందాం ఈరోజు. Kidney stones అంటే మన బాడీలో ఎప్పుడైతే మన బాడీ కొన్ని మినరల్స్ని, అలాగే కొన్ని సాల్ట్స్ని, కొన్ని కాంపౌండ్స్, కెమికల్ కాంపౌండ్స్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది మన బాడీలో. అటువంటి వాటిలో మినరల్స్ అంటే ఎటువంటి టైప్ ఆఫ్ మినరల్స్ రిలీజ్ చేస్తుంది అంటే calcium, uric acid, salts, oxalate, ఇటువంటి అనేటివి మనకి కొన్ని మినరల్స్. ఇవి మన బాడీలో రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ ఉన్న లెవెల్స్ కంటే, అంటే ఈ మినరల్స్లో ఉన్న లెవెల్స్ కంటే ఎక్కువ లెవెల్స్ రిలీజ్ అయినప్పుడు మన బాడీ నుంచి బయటకు వచ్చేది ఏదైనా వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అది యూరిన్ ద్వారా బయటకు వస్తుంది. అప్పుడు మనకి యూరిన్ అనేది ఏమవుతుందంటే ఎక్కువ కాన్సన్ట్రేట్ అయిపోతుంది. ఎక్కువ కాన్సన్ట్రేట్ అయిపోయినప్పుడు మనకి కిడ్నీ స్టోన్స్ ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉంటుంది బాడీలో. కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయినప్పుడు మనకి ఎటువంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ కనిపిస్తాయి అంటే మనకి వెనుక భాగం బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది, పొట్టలో నొప్పి అనేది ఉంటుంది, అలాగే వామిటింగ్స్ అవుతాయి. అదే కాకుండా నాజియా సెన్సేషన్ అనేది ఉంటుంది. యూరిన్ వెళ్తున్నప్పుడు బ్లడ్ లాంటిది పడడము, యూరిన్తో పాటు బ్లడ్ అనేది వస్తూ ఉంటుంది. దీంతో పాటు చాలా గ్యాస్ట్రిక్ పెయిన్ అనేది వస్తుంది పొట్టలో. ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి ఉంటాయి. సో వీటికి మనము ఈ గాల్ స్టోన్స్ కానివ్వండి, రీనల్ స్టోన్స్ అంటే కిడ్నీ స్టోన్స్ కానీ ఇటువంటివి మనకి రాకుండా ఉండాలి అంటే ప్రికాషనరీగా డైట్లో చేంజెస్ అనేటివి చేసుకోవాలి. అట్ the same time మనము వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ ఇంటేక్ కనుక తక్కువగా ఉంటే కనుక అప్పుడు మనకి కిడ్నీలో స్టోన్స్ అనేటివి కూడా ఫామ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. మనం తీసుకునే ఆహారం కూడా మంచి ఆహారం అనేది తీసుకోవాలి. తీసుకునే ఆహారంలో కూడా ఏమైనా చేంజెస్ జరిగితే కనుక అప్పుడు కిడ్నీలో కూడా స్టోన్స్ అనేటివి ఫామ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేటివి ఎక్కువగా ఉంటుంది. మనము ఇప్పుడు ఈరోజు కిడ్నీ స్టోన్స్లో తీసుకోకూడని ఆహారం ఏంటి అంటే వంకాయ, ఆలుగడ్డ, శామగడ్డ, కందగడ్డ, ముల్లంగి, చింతపండు, టమాటా ఇటువంటివి కొన్ని ఫుడ్స్ అనేటివి అవాయిడ్ చేయాలి. అలాగే దీంతోపాటు కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంచెం నాన్ వెజ్ అనేది తక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే అంత త్వరగా డైజెషన్ ప్రాసెస్ అనేది అంత ఫాస్ట్గా ఉండదు స్టోన్ ఫార్మేషన్ ఉన్నప్పుడు. వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. కనీసం 4 లీటర్ల వరకు వాటర్ అనేది తాగాలి. మనకి ఈ కిడ్నీ స్టోన్స్కి ఒకవేళ ఉన్న వాళ్ళు ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక మా medi9 హాస్పిటల్కి వస్తే కనుక మంచి ట్రీట్మెంట్ అనేది మీకు అవైలబుల్గా ఉంది. హోమియోపతిలో మనకి without surgery permanent cure అంటే మనకి హోమియోపతిలో ఎలా అంటే మెడిసిన్స్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. ఎట్ the same time మనకి కిడ్నీ స్టోన్ ఫార్మేషన్ అనేది ఒకసారి వచ్చినప్పుడు దాన్ని కంప్లీట్గా పూర్తిగా పర్మనెంట్గా క్యూర్ అనేది చేసుకోవాలి. ఇన్ కేస్ అది పర్మనెంట్గా క్యూర్ అవ్వకపోతే మళ్ళీ reoccurrence of the stone formation అనేది జరుగుతూ ఉంటుంది మన బాడీలో. అప్పుడు రీఅకర్గా ఫామ్ అవుతున్నప్పుడు స్టోన్స్ మళ్ళీ సేమ్ సిమ్టమ్స్ అనేటివి కనిపిస్తాయి. పొట్టలో నొప్పి, వామిటింగ్స్ అవ్వడము, యూరిన్ వెళ్తున్నప్పుడు బ్లడ్ రావడము, బ్యాక్ పెయిన్, సివియర్గా బ్యాక్ పెయిన్ ఉండడము, ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మళ్ళీ రీఅకర్గా కనిపిస్తూ ఉంటాయి స్టోన్ ఫార్మేషన్ అవుతున్నప్పుడు. సో దీనికి మనం అలోపతి మెడిసిన్స్ ఏవైనా తీసుకున్నా కూడా వాటి వల్ల స్టోన్ సైజ్ అనేది ఎక్కువగా తగ్గదు. డాక్టర్స్ ఏం సజెస్ట్ చేస్తారంటే సర్జరీకి వెళ్ళాలి, సర్జరీ ద్వారా కిడ్నీ స్టోన్ తీసేయాలి అనేసి అని చెప్తారు. బట్ అంత దూరం వెళ్ళడం కంటే మనకు హోమియోపతిలో సర్జరీ లేకుండా కిడ్నీ స్టోన్స్ తగ్గించుకోవడానికి మనకి ఛాన్స్ అనేది ఉంది. మళ్ళీ అట్ the same time పర్మనెంట్గా క్యూర్ అనేది మనకి దొరుకుతుంది హోమియోపతిలో. సో మీరు ఎవరైతే కిడ్నీ స్టోన్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మా medi9 హాస్పిటల్కి రండి. కిడ్నీ స్టోన్స్కి మేము మంచి ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తాం మీకు. At the same time diet అనేది చెప్తాము. medi9, మెడి అంటే medicine, exercise, diet and immunity, ఇవన్నీ మేము మీకు ప్రొవైడ్ చేస్తామండి మా medi9 హాస్పిటల్కి వస్తే కనుక.